శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో సింహరాశి వారి గురించి కొన్ని ప్రత్యేకమైన విషయాలను తెలుసుకోబోతున్నాం. సింహరాశి వారు ఫిబ్రవరి ఇరవై ఒకటి శనివారం ఈ ఇరవై నాలుగు గంటలు మీ జీవితంలో ఎంతో అత్యంత కీలకమైనవని చెప్పవచ్చు. ఒక చిన్న నిర్లక్ష్యం, ఒక తొందరపాటు నిర్ణయం లేదా ఒక మాటలో జరిగిన పొరపాటు ఇది మీకు ఒక పెద్ద సమస్యను తీసుకురావచ్చు. ఏం జరిగే అవకాశం ఉందో ముందే తెలుసుకుంటే మీరు పెద్ద ప్రమాదాల నుంచి కూడా తప్పించుకునేందుకు మరింత అవకాశాలు కూడా ఉంటాయని చెప్పాలి. అయితే అతి ప్రధానంగా మరి ముఖ్యంగా చెప్పాలంటే మీరు కొన్ని విషయాలలో ఈరోజు ఈ యొక్క ఇరవై నాలుగు గంటలు కూడా చాలా అత్యవసరం. ఎందుకంటే మీకు ప్రతిదీ కూడా ఒక చిన్న పొరపాటు జరిగి అది అత్యంత ప్రమాదంగా మారి మీరే చాలా బాధపడే పరిస్థితికి తీసుకొచ్చేదానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చూస్తే గనక సింహరాశి వారు మరి ధైర్యంగా నిర్ణయాలు తీసుకునేవారు. ఎవరి మీద ఆధారపడకుండా ముందుకు వెళ్ళాలి, ఎక్కడా కూడా ఒకరికి నష్టం కలిగించకూడదు అనేటువంటి స్వభావం వీరిది. ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవడంలో వీరికి వీరే సాటి అని చెప్పవచ్చు. కానీ కొన్నిసార్లు ఆత్మవిశ్వాసాలు ఎక్కువై మరి తొందరపడే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంది. నాకు తెలుసు అనే భావన వల్ల చిన్న విషయాలను లైట్గా తీసుకుంటారు. ప్రతి విషయాన్ని కూడా కొన్నిసార్లు లైట్గా తీసుకొని అవే మీ పాలిట పెద్ద సమస్యలుగా మారే పరిస్థితులు కూడా ఉంటాయి. ఎందుకంటే మనకి కొన్ని విషయాలు ఇలా జరుగుతాయా అంటే ఎవ్వరూ కూడా నమ్మరు. కానీ ప్రత్యేకంగా ఏంటంటే కొన్ని పరిస్థితులు మనకి ఎదురైనప్పుడు మాత్రమే అప్పుడు నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అనుకుంటారు. కాబట్టి ముఖ్యంగా ఏంటంటే ఇటీవల మీ జీవితంలో చాలా వరకు కూడా పని ఒత్తిడి ఇతర ఇతర రోజుల కంటే, ఇతర సంవత్సరాలతో పోలిస్తే, ఇతర రోజులతో పోలిస్తే కూడా ఈ మధ్య పని ఒత్తిడి మీ జీవితంలో చాలా ఎక్కువైంది అనేది మాత్రం నూటుకు నూరు పాళ్ళు వాస్తవం. ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి కూడా ఏర్పడింది. అయితే ముఖ్యంగా కుటుంబం లేదా ఫైనాన్స్ విషయాల్లో కూడా గత కొంతకాలంగా మీరు చాలా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మీరు కుటుంబానికి అంతటి విలువను ఇస్తారు. కానీ ధనం అనేది ఈ మధ్య మీ చేతిలో ఎంత వచ్చినా నిలకడ లేకపోవడంతో మీరు చాలా వరకు కూడా బాధతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ముఖ్యంగా ముందుకు వెళుతూ ఉన్నారు. అయితే ఈ ఒత్తిడి వల్ల ఈరోజు ముఖ్యంగా ఒక తొందరపాటు నిర్ణయం తీసుకునే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే మీపై ఉన్న ఒత్తిడి అటువంటిది. తద్వారా మీరు ఏం చేసినా కూడా కొంత ఒత్తిడికి లోనవుతూ ప్రత్యేకంగా కాస్త ఒత్తిడినైతే అనుభవిస్తున్నారని చెప్పవచ్చు. అయితే ముఖ్యంగా మెయిన్ పాయింట్ జరిగే ప్రమాదం గురించి ఏంటంటే, ఈరోజు ప్రమాదం అనేది మరి ఒకటిగా రాకపోవచ్చు. ముఖ్యంగా ఏంటంటే మీ జీవితంలో ఇది ఒక్కసారిగా ఒకే రకంగా రాకపోవచ్చు. ఏంటంటే ప్రధానంగా మీకు మూడు రకాలుగా వస్తుంది. ఇది మూడు కీలక ప్రాంతాల్లో జరిగే అవకాశం ఉంది. అది ఏంటంటే ముఖ్యంగా మొదటిది, మెయిన్గా జరిగే తప్పు డబ్బు లేదా ఆన్లైన్ ట్రాన్సాక్షన్లో పొరపాటు జరగడం, తప్పు అకౌంట్కు డబ్బు పంపడం లేదా ఫేక్ కాల్ లేదా స్కామ్ స్కామ్లో పడే అవకాశం కూడా ఉంది. అలాగే ఒక్కసారి చెక్ చేసుకుండా చెక్ చేసుకోకుండా ట్రాన్సాక్షన్ చేస్తే అది మీకు పెద్ద టెన్షన్గా కలిగిస్తుంది. ముఖ్యంగా రెండవది వచ్చేసి వాహనం లేదా ప్రయాణాలలో ముఖ్యంగా నిర్లక్ష్యం చేయడం, త్వరగా వెళ్ళాలని హడావిడి, ఫోన్ చేస్తూ డ్రైవింగ్ చేయటం లేదా అలసటతో డ్రైవింగ్ చేయటం, ఇది కూడా చాలా పెద్ద ప్రమాదానికి దారితీసి మీ జీవితానికి అత్యంత ఇబ్బందినైతే కలిగించే అవకాశం కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా మూడవది, కోపంలో చెప్పిన ఒక మాట వల్ల కూడా మీకు చాలా హాని కలుగుతుంది. ఈరోజు చెప్పే ఒక కఠినమైన మాట మీకు ముఖ్యమైన సంబంధాన్ని కూడా దెబ్బతీయవచ్చు. తర్వాత పశ్చాత్తాపం కలిగించే పరిస్థితి కూడా ఉంటుంది. ఈరోజు ప్రధానమైన పరీక్ష ఏంటంటే తొందరపాటు వర్సెస్ ఆలోచించి చేసే చర్య. ఈ రెండిటికి మధ్య పెద్ద మొత్తంలో పోటీ కూడా ఉండబోతుంది. ఎందుకంటే ఈ యొక్క గత కొంతకాలంగా మీరు కొన్ని పోటీ జీవితంలో జీవిస్తూ ఉన్నారు. ఇతరులతో పోటీ పడాలనే ఆలోచన చాలా ఎక్కువగా కలుగుతుంది. స్వతహాగా మీకు వాస్తవానికి నాయకత్వ లక్షణాలు ఉంటాయి. ముఖ్యంగా ఎవరైనా కొంచెం నా మాటలో నా ఆధీనంలో నడవాలి అనేటువంటి ఆలోచన, ఆతృత చాలా ఎక్కువగా ఉంటుంది. తద్వారా ఈ మధ్య ఈ తొందరపాటు అలాగే ఆలోచించి చేసే చర్య రెండింటి మధ్య చాలా ప్రత్యేకమైనటువంటి ఒక యుద్ధమైనటువంటి వాతావరణం నడుస్తుందనే చెప్పాలి. అయితే ముఖ్యంగా ఎందుకు ఇలా జరుగుతుంది అంటే శని ప్రభావం. తప్పులు పరీక్ష తప్పు శని ప్రభావం వలన తప్పులను పరీక్షించే సమయం అని చెప్పవచ్చు. ముఖ్యంగా మీపై జరిగినటువంటి ఒక బాధ్యత, అలాగే మానసిక ఒత్తిడి వల్ల ఫోకస్ కూడా తగ్గిపోవటం, ఇవి రెండు చాలా కీలకమైన పాత్రను కూడా ఇది జరగడానికి పోషిస్తున్నాయి. అలాగే మానసిక ఒత్తిడి వల్ల మీకు ఫోకస్ తగ్గిపోవడమే కాకుండా గతంలో వాయిదా వేసిన పనులు ఇప్పుడు ఒత్తిడిగా మారడం వలన ఈ విశ్వం మీకు ఒక సందేశం ఇస్తుంది. ప్రత్యేకంగా ఆగి ఆలోచించు, ప్రతిదీ తొందరపడకు అనే మాట మీకు ఈరోజు విశ్వం తెలియజేస్తుంది. ఎప్పుడైనా కూడా దేవుడు కూడా దేవుడి రూపంలో రాడు అండి. ప్రత్యేకంగా ఎవరికైనా కూడా ఏదైనా మానవ రూపంలోనో ఏదో ఒకలా మనం పడే సమస్య తెలుసుకునేలా చేస్తాడు. కాబట్టి ఏంటంటే ఈరోజు కూడా మీ జీవితంలో జరిగేది అదే. అందుకే ఎక్కడ స్కిప్ చేయొద్దని కూడా చెప్పాను. అయితే ముఖ్యంగా చూస్తే ఈరోజు శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. శని ప్రభావం వలన జాగ్రత్త, అలాగే క్రమశిక్షణ చాలా అవసరం. అలాగే చంద్రుడు భావోద్వేగపరమైనటువంటి నిర్ణయాలు తీసుకునే పరిస్థితిలోకి వస్తాడు. అలాగే మంగళ ప్రభావం వలన హడావిడి, తర్వాత త్వర త్వరగా జరగాలి అనేటువంటి తొందరపాటు కూడా ఉంటుంది. అయితే ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రత్యేకంగా జాగ్రత్త అనేది చాలా వరకు కూడా అవసరమని చెప్పాలి. ఎందుకంటే ముఖ్యంగా ఈరోజు మీరు ఏ విధమైనటువంటి తొందరపాటు పడకుండా చాలా వరకు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరమైతే బలంగా ఉంది. అయితే ఇది జరగడం వలన ముఖ్యంగా మీకు కొన్ని నష్టాలైతే ఉన్నాయి. అవి ఏంటంటే ఆర్థిక నష్టం. మీకు ఆర్థికంగా ఉన్న ధనానికి కొంత గండిపడే అవకాశం ఉంది. అలాగే దీనివల్ల మీకు చిన్న ప్రమాదమో గాయమో అయ్యే అవకాశం ఉంది. అలాగే ఒక సంబంధంలో దూరం, ఎడబాటు కూడా ఏర్పడే అవకాశం ఉంది. ముఖ్యంగా జాగ్రత్తగా ఉంటే పెద్ద సమస్యను పూర్తిగా తప్పించుకుంటారు. మీ నిర్ణయాల నిర్ణయ సామర్థ్యం కూడా పెరుగుతుంది. ఈరోజు మీకు ఒక పాఠంగా కూడా మారేటువంటి దానికి అవకాశం చాలా ఎక్కువగా కూడా ఉంది. అయితే ఈరోజు ముఖ్యంగా మీరు కొన్ని జాగ్రత్తలు అయితే పాటించాలి. అవి ఏంటంటే ప్రతి పని రెండుసార్లు చెక్ చేయండి. డ్రైవింగ్ డ్రైవింగ్లో స్పీడ్ తగ్గించుకోవడం చాలా మంచిది. కోపంలో ఏ విధమైనటువంటి మాటలు కూడా మాట్లాడడం మంచిది కాదు. అలాగే ముఖ్యంగా ఆన్లైన్ కాల్స్, లింక్స్ని నమ్మడం కూడా అంత మంచిదైతే కాదు అని చెప్పుకోవచ్చు. అయితే ఈరోజు మీరు ఉన్న సమస్యల నుంచి బయటపడాలంటే ముఖ్యంగా మీకు కొన్ని పరిహారాలు అయితే అవసరం. వాటిల్లో ప్ర ప్రథమమైనది ముఖ్యంగా శని ప్రభావం వల్ల మీరు శని వల్ల శని ప్రభావం వల్ల నువ్వులు లేదా నూనెను దానం చేయడం మరి చాలా మంచిది. ముఖ్యంగా ఓం శనీశ్వరాయ నమః అని నూట పద్దెనిమిది సార్లు జపించడం కూడా మంచిది. ఉదయం హనుమాన్ చాలీసా లేదా దేవుడికి ప్రార్థన చేయడం కూడా అత్యంత ముఖ్యం అని చెప్పుకోవచ్చు.
అయితే ముఖ్యంగా ఇలా చేసినట్లయితే ప్రమాదం నుంచి రక్షణ కలుగుతుంది. అలాగే మానసిక స్థిరత్వం కూడా కలుగుతుంది. అలాగే పనులు సాఫీగా కూడా జరుగుతాయి. అయితే ముఖ్యంగా మీకు చెప్పే ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, మరి ముఖ్యంగా ఈరోజు సింహరాశి వారు ఫిబ్రవరి ఇరవై ఒకటి శనివారం. ఈరోజు మీకు ప్రమాదం జరిగే రోజు కాదు. జాగ్రత్తగా ఉంటే ప్రమాదం తప్పించే రోజు. గుర్తుంచుకోండి, ఒక క్షణం ఆగి ఆలోచిస్తే ఈ ఇరవై నాలుగు గంటలు మీకు సమస్య కాదు, మీ జీవితాన్ని కాపాడే ఒక ప్రత్యేకమైన హెచ్చరిక అవుతుంది. కాబట్టి ఈరోజు మీరు ప్రతి దాంట్లో కూడా జాగ్రత్తగా భావించి ప్రతిదీ కూడా చాలా నిదానంగా శ్రద్ధగా చేస్తూ తొందరపడకుండా జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. ఈ ఇరవై నాలుగు గంటలు కూడా మీరు చిన్న చిన్న ప్రమా సమస్యలు కూడా పెద్దగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు ముఖ్యంగా వాహనంలో చేసే పనుల్లో జాగ్రత్తగా ఉండండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.